ఈ కాలం ఆలియా మేడం గారికి, అదేవిధంగా మన బీసీ జిల్లా ప్రధాన కార్యదర్శి జయమ్మ గారికి కూర్చున్న పనులే కానీ వీళ్ళు రోజువారీ ఖర్చుల కోసం ఇవి ఈ పనిముట్లు జరిగినందుకు వీళ్ళకి మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ప్రతి ఒక్కరు ఇలాంటి నేర్చుకోవాలి. ఇంత కొద్దిగా పరిమితం కాదు, మన మహిళలు ఇంకా చిన్న చిన్న అవసరాలు నేర్చుకుంటాం.
B Gayatri, daughter of Satyanarayana Chari. B Gayatri.
జాతీయ బీసీ సేన ఆధ్వర్యంలో షాద్నగర్ నియోజకవర్గంలో గాంధీనగర్ కాలనీలో మన బీసీ సేన జిల్లా ప్రధాన కార్యదర్శి మన జయమ్మ ఆధ్వర్యంలో ఒక్కరోజు షాపు వర్కింగ్, ఈ లేడీస్ కార్నర్ పనిముట్లు తయారు చేసుకోం. షాలిమా ఆలియా మేడం వచ్చి వీళ్ళందరికీ కోచింగ్, బీసీ సేన కార్యకర్తలకు, మహిళలకు కోచింగ్ ఇచ్చడం ఎంతో సుపరిణామం. అదేవిధంగా మేము ఉద్యమమే కాదు, బీసీ సేన ఉద్యమమే కాదు, ఎవరికి ప్రాబ్లం వచ్చినా వాళ్ళకి సపోర్ట్ ఇచ్చడమే కాదు, వాళ్ళు ఎలా బతకాలి, మహిళలు ఏ స్థాయికి రావాలి, వాళ్ళను ఉత్తేజపరిచేటందుకు ఐక్యత కోసం, మన మహిళలు ఐక్యత కోసం బీసీ సేన ఎల్లవేళ పోరాటం చేస్తుంది. అదేవిధంగా చిన్న సమస్యలు ఏదున్నా వాళ్ళకు మేము అండగా మా జయమ్మ మహిళా అధ్యక్షురాలు ఆమె ఉంటుంది. ఆమెతో పాటు మేమందరం బీసీ సేన మెంబర్ ఉంటాం. ఏ సమస్యలు వచ్చినా మేము తీర్చడానికి మేము మహిళలకు ఎల్లవేళలా కృషి చేస్తామని చెప్పుకుంటూ, అదేవిధంగా బీసీ సేన అంటే ఎవరికన్నా ఏ రాజకీయంగా పరంగానే కానీ, ఆర్థిక పరంగానే కానీ వాళ్ళకి ఎదగడానికి బీసీ సేన మహిళలకు ప్రత్యేకంగా ఏ రాజకీయ పార్టీ సపోర్ట్ చేయకున్నా, ఏ కుల సంఘాలు మహిళలకు సపోర్ట్ చేయకున్నా, మేము బీసీ సేన ముందుండి ఈ మహిళలకు సపోర్ట్ చేసి మహిళలం కాదు ఒక పెద్ద ఆది పరాశక్తి శక్తులం అనే స్థాయికి తీర్చిదిద్దుతాం. అదేవిధంగా రాజకీయంగా ఒక ఎమ్మెల్యేలే కానీ, సర్పంచ్లే కానీ, జెడ్పీసీ కానీ, ఎమ్మెల్యేలే కానీ వాళ్ళకు రాజకీయ పరంగా గిట్ట ఒక స్థాయికి రానికి గిట్ట ప్రోత్సాహం చేసి వాళ్ళు ఎంబడి సపోర్ట్ ఉండి బీసీ ఎల్ల వేళల మహిళలకు ప్రత్యేకంగా సపోర్ట్ ఉంటుందని చెప్పి మా జయమ్మ ఆధ్వర్యంలో మేమందరం కలిసికట్టుగా పనిచేస్తాం, సపోర్ట్ ఉంటామని చెప్పి తెలియజేస్తాం. సార్, ఇక ముందు ఈ షాద్నగర్ నియోజకవర్గమే కాదు, ప్రతి మండలాల్లో, ప్రతి నియోజకవర్గాల్లో మేము ఇట్లాంటి పనిముట్లు తయారు చేసే విధంగా మేము ప్రోత్సాహం మన మేడం తోటి, అదేవిధంగా జయం ఆధ్వర్యంలో ఈ జిల్లా మొత్తంలో ప్రతి గ్రామం నుంచి స్టార్ట్ చేస్తాం. అదేవిధంగా రాష్ట్ర స్థాయి గిట్ట మేము అందరం కలిసి వాళ్ళకి సపోర్ట్ ఉండి ఇట్లాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తామని చెప్పుకుంటూ, అదేవిధంగా గవర్నమెంట్ నుంచి ఎలాంటి సపోర్ట్ అయినా సరే, వీళ్ళకి లోన్ పరంగా అయినా సరే, ఈ బీసీ ముందుండి ప్రతి మహిళకు ఏ విధంగా ఏ లోనే కానీ షాపుకే కానీ ఏ విషయంలో అయినా సరే ఆర్థికంగా సపోర్ట్ చేయడానికి గవర్నమెంట్తో డిమాండ్ చేసైనా సరే వాళ్ళకి ఎంటు ఉండి మేము వాళ్ళకు సపోర్ట్ చేస్తామని చెప్పుకుంటూ సెలవు.
మహిళలకు ఈరోజు మహిళల లోపల ఉన్నటువంటి కళలను బయటకు తీసే ఒక వారి యొక్క చైతన్యాన్ని బీసీ సేన తరపున ఈరోజు షాద్నగర్ పట్టణం లోపల గాంధీనగర్ కాలనీ లోపల ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ఫెమినా ఉమెన్స్ ఆర్గనైజేషన్ వాళ్ళు దీనికి తోడ్పాటు చేయడం చాలా సంతోషకరం. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఈరోజు పూర్తి చేసినటువంటి రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ డాక్టర్ జయ శ్రీకాంత్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మహిళలకు తప్పకుండా బీసీ సేన తరపున వారికి ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా ఎలాంటి అవసరాలున్నా కూడా బీసీ సేన తరపున తప్పకుండా వారికి తోడ్పాటు చేసుకుంటూ ఈ కార్యక్రమం ఇంతటితోటి ఆగకుండా ఖచ్చితంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి మండలం లోపల ఈ కార్యక్రమాలు మేము దిగ్విజయంగా పూర్తి చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా కేవలం మహిళలు వంటింటికే కాకుండా వారికి ఉన్నటువంటి నైపుణ్యాలను బయటకు తీసి వారు వ్యక్తిగతంగా, సామాజికంగా, ఆర్థికంగా ఎదగడానికి బీసీ సేన వెన్నంటే ఉండి వారికి ప్రోత్సాహాన్ని ఇస్తుందని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇంకా భవిష్యత్తు లోపల జరిగే ప్రతి కార్యక్రమాన్ని ఇదే విధంగా పూర్తి చేయాలని చెప్పేసి మా జయమ్మ గారికి ఈ వేదిక ద్వారా విజ్ఞప్తి చేసుకుంటూ, ఖచ్చితంగా ఆడపిల్లల్ని చైతన్యవంతులు చేయడమే కాదు, వారి ఆర్థికంగా కూడా ఎదగడానికి బీసీ సేన ఎల్లవేళలా ముందుండి వారికి తోడ్పడతని చెప్పి తెలియజేసుకుంటూ ఉంచుకుంటున్నాను.
జాతీయ బీసీ సేన ఆధ్వర్యంలో షాద్నగర్ టౌన్ గాంధీనగర్ కాలనీలో ఇవాళ వన్ డే ట్రైనింగ్ సెంటర్ మన జయక ఆధ్వర్యంలో, అట్లాగే మన ఆలియా మేడం గారు దీనికి ఫుల్ సపోర్ట్ చేసి మహిళలందరూ కూడా ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకు చిన్న చిన్న ఐటమ్స్, డైలీ వైజ్ ఐటమ్స్ వాళ్ళకి చాలా కష్టంగా ఉంటాయి. సో దాన్ని ఎట్లా తయారు చేసుకోవాలనేది కూడా మేడం ఇవాళ తెలియజేసింది. సో ఇట్లా ప్రతి మండలానికి, ప్రతి విలేజ్కి, మా షాద్నగర్ కాన్స్టిట్యూన్సీ కాకుండా మిగతా జిల్లా మొత్తం కూడా మేము ఈ కార్యక్రమాలని వ్యాపిస్తాము. అట్లాగే మాకు కొంతమంది మహిళలు, అక్క చెల్లెలు కొన్ని సలహాలు అడిగారు. వాళ్ళకి కావాల్సిన రకరకాల, అంటే మహిళలకు నిత్యం వాళ్ళకు జరిగే ప్రతి ఐటెం కూడా, వాళ్ళు తీసుకునే ఐటమ్స్ కూడా రకరకాలుగా ఉన్నాయి. సో రకరకాల కోచింగ్లు వాళ్ళు అడుగుతున్నారు. సో వాటికి కూడా మేము పెద్ద ఎత్తున మేము 100% చేస్తాము. అట్లాగే మేము మహిళలు అవేర్నెస్ రావాలి, సమాజంలో వాళ్ళకంటూ ఒక స్థాయి రావాలి, గుర్తింపు రావాలి, వాళ్ళు కూడా సమాజంలోకి రావాలి. సో మహిళ ముందుకు వచ్చినప్పుడే మనకు ప్రతిది కూడా ఇంట్లో ఎట్లాగైతే వాళ్ళు కంట్రోలింగ్ అనేది ఉంటుందో, సో బయట కూడా మార్కెట్ అంతా తెలిసినప్పుడు మళ్ళా వారి వారి ఇండ్లలో పిల్లలని, భర్తలను కూడా వాళ్ళకు తెలివి చెప్పే స్థాయికి వాళ్ళు జనరల్గా ఏముంటుందంటే మగపిల్లలు చెప్తే ఆడపిల్ల వినాల్సి వస్తుంది ఇవాళ ఇంట్లో. సో వాళ్ళు కూడా సలహాలు సూచనలు ఇచ్చే స్థాయికి మేము తేవాలనే ఉద్దేశంతో, సంకల్పంతో ఇవాళ మా జయక్క ద్వారా, తర్వాత ఇట్లా మా మహిళల అక్క, మా మహిళలు అంతా మా బీసీ సేన మహిళలందరికీ మేము ఒక మంచి ఆలోచనని కల్పించి మేము మహిళలకు అందరూ కూడా ఇన్స్పిరేషన్ కావాలని అనుకుంటున్నాం. ఇంకోటి ఇక్కడ ఏంటంటే జనరల్గా ప్రతి ఇంట్లో ఏదో ఒక లోపం ఉంటుంది, మహిళల పరంగా, పిల్లల పరంగా కానీ, పేరెంట్స్ పరంగా కానీ. సో ఏదో ఒక కంట్రోలింగ్నెస్ అనేది ఉంటుంది. సో అన్నింటిని కూడా మేము ఖచ్చితంగా బీసీ